Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామం అండి. ఫ్రెండ్స్, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామం అండి. ఈరోజు ఇక్కడ మొదటి రోజు సబ్ జూనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి సబ్ జూనియర్ విభాగం గిత్తలండి. చూసారు కదండి. Thank you.